బీఆర్ఎస్ తరపు నుండి సర్పంచ్కి నిలబడడం జరిగింది.
ఉంగరం గుర్తుకు ఓటేసి
ఉంగరం గుర్తు కోటేసి
నన్ను
భారీ మెజారిటీతో గెలిపించడం జరగలరని మనవి.
నేను గ్రామంలో ఉంటూ గ్రామ ప్రజలకు సేవ చేస్తాను.
గ్రామంలో ఉండి గ్రామ ప్రజలకు సేవ చేస్తా,
నా గుర్తు ఉంగరం గుర్తు.
ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి గ్రామం మంచిగా చూసుకుంటా,
అభివృద్ధి మీ సమస్యలను పరిష్కరిస్తాను.
మీ సమస్యలను పరిష్కరిస్తా.
శ్రీగిరిపల్లి గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున బలపరిచిన అభ్యర్థి గిర్క కల్పన బాలస్వామి మేము గ్రామంలో కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి మమ్మల్ని బల బలపరిచారు. కేసీఆర్ ఆదర్శంగా తీసుకొని గ్రామంలో ఎల్లప్పుడూ ఉంటూ గ్రామాభివృద్ధికై తోడ్పడతామని ప్రజలందరికీ మనవి చేస్తున్నాం. మా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు పైన ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించగలరని శ్రీగిరిపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క మనవి.
మనం ఎల్లప్పుడూ గ్రామంలో ఉంటూ గ్రామాభివృద్ధి
ఇప్పుడు గ్రామంలోనే ఉంటూ ప్రతి వేళ ఏ ఆపద కానీ సంపద కానీ మీ అందరికీ అందుబాటులో ఉంటూ ఎలాంటి ఆపద వచ్చినా అర నిమిషంలో మేము ముందుంటూ మీకు సేవ చేస్తారని మనవి.
అందుబాటు మనం.
శ్రీగిరిపల్లి గ్రామ sarpanch అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గిర్క కల్పన తన ఉంగరం గుర్తు వచ్చింది. అదేవిధంగా శ్రీగిరిపల్లి గ్రామ ప్రజలు కేసీఆర్ చేసిన సేవలు, కేసీఆర్ చేసిన అభివృద్ధి గత పది సంవత్సరాల నుంచి ఏం జరిగిందో అందరి కళ్ళ ముందున్నది. మా ఊర్లో ఇంకా చేద్దామంటే పని లేదు, అంత అభివృద్ధి జరిగింది. చుట్టూ మొత్తం రింగ్ రింగ్ రోడ్ వచ్చింది మాకు, అండ్ సీసీ రోడ్లు ఉన్నాయి, కాలువలు, ఇంటింటికి నల్ల, నిరంతర విద్యుత్తు, మరి గ్రామ పంచాయతీ భవనము అండ్ పెద్ద ఫంక్షన్ హాల్ వచ్చింది. నా హయాంలోనే ఒక ఇంచుమించు నాలుగున్నర ఐదు కోట్ల నిధులు శ్రీగిరిపల్లి గ్రామ పంచాయతీ కేటాయించబడింది. నాకంటే ముందు కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సత్యనారాయణ గారు ఉన్నారు. అతని హయాంలో కూడా ఊరు నిండా డ్రైన్స్ అండ్ సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి కేసీఆర్ చేసిన అభివృద్ధి, కేసీఆర్ ఇచ్చిన ఫండ్స్కి మనము ఎల్లవేళలా చూసి గిర్క కల్పన గారికి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించడం నా మనవి. అదేవిధంగా రెండు సంవత్సరాలు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పటి వరకు శ్రీగిరిపల్లి గ్రామ గ్రామ పంచాయతీకి రెండు రూపాయల బిల్లు కూడా కేటాయించలేదు. గత పదిహేను రోజుల నుంచి చెత్త బండి, చెత్త ట్రాక్టర్ పంక్చర్ అయ్యింది. కనీసం పంక్చర్ చేయడానికి కూడా నిధులు లేవు ఈరోజు. అదే ఆ విధంగా తయారైంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇకనైనా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ గ్రామ అందరూ, గ్రామస్తులందరూ మేల్కొని మన గిర్క కల్పన గారు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించడం మనవి. ఉంగరం గుర్తుకే.
జై తెలంగాణ.